మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Eluru three town police station సీఐగా కోటేశ్వరరావు నేను ఛార్జ్ తీసుకున్నాను. విజయవాడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. వెస్ట్ గోదావరికి ఇదే ఫస్ట్ టైము, వెస్ట్ ఏలూరుకి కూడా ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిర్యాదుదారులతో ఏ విధంగా మాట్లాడాలి, వారికి ఏ విధంగా న్యాయం చేయాలనే దాని మీద స్టాఫ్ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వంద శాతం వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చూస్తాము. మహిళలపై కానీ చిన్నపిల్లలపై చిన్నపిల్లలపై జరిగే నేరాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి వాళ్ళకి చట్టపరంగా కఠినమైన శిక్ష పడేటట్టుగా ప్రయత్నిస్తాము. అదేవిధంగా ఈ బీట్ సిస్టాన్ని కొద్దిగా పెంచి డే టైం కానీ నైట్ టైం కానీ పెంచి నేరాలు తగ్గించడానికి, జరిగిన నేరాలని కనిపెట్టడానికి ఇన్వెస్టిగేషన్లో కూడాను ముందుగా వెళ్ళడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా మా యొక్క విధి నిర్వహణకు గాను స్థానిక ప్రజలతో పాటు మీడియా వాళ్ళని అందరి సహకారాలు తీసుకుంటూ ఇక్కడ విజయవంతంగా కొనసాగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రభుత్వ లక్ష్యాలతో పాటు ఉన్నతాధికారుల యొక్క ఆదేశాలను పాటిస్తూ వారి యొక్క సూచనలను పరిగణన చేసుకుంటూ విజయవంతంగా ఇక్కడ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ నుండి మేము మాతో పాటు మా సిబ్బందిని కూడా కలుపుకుంటూ విజయవంతంగా కొనసాగించాలని ఆశిస్తున్నాను.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.